తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సెక్రటేరియట్ ఆవరణ పరిశీలించారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9న సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామని గతంలో సీఎం ప్రకటించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి తెలంగాణ అధికార పీఠమైన సెక్రటేరియట్ సముచిత స్థానమని, అక్కడ తెలంగాణ తల్లిని సగర్వంగా సగౌరవంగా ప్రతిష్ఠిస్తామని పలుమార్లు స్పష్టం చేశారు సీఎం. అయితే రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో మరోసారి తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు అంశాన్ని సీఎం రేవంత్ ప్రస్తావించారు. ఇందులో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి మరోసారి సెక్రటేరియట్ ఆవరణ పరిశీలించారు సీఎం రేవంత్ రెడ్డి. విగ్రహ ఏర్పాటు స్థలం, ఏరియా డిజైన్ ప్రణాళికపై అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని సూచించారు. విగ్రహ ఏర్పాటుపై పూర్తి ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జాయిన్ అవుతున్నారు. చందు, ఇంకా సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్పారు?
సతీష్, తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సెక్రటేరియట్ ఆవరణను కూడా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. డిసెంబర్ 9న సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని గతంలోనే ముఖ్యమంత్రి ప్రకటించారు. దానికి సంబంధించి తెలంగాణ తల్లి విగ్రహానికి తెలంగాణ అధికార పీఠమైన సెక్రటేరియట్ సముచిత స్థానము, అక్కడ ఖచ్చితంగా నిర్మిస్తామని కూడా చెప్పారు. రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో మరోసారి తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు అంశాన్ని కూడా ఈరోజు ప్రస్తావించారు. ఇందులో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు కూడా సరైన స్థలం సచివాలయం అని కూడా ఆయన నిర్ణయించారు. విగ్రహ స్థలం ఏర్పాటు, ఏరియా డిజైన్ ప్రణాళికలపై అధికారులతో సీఎం చర్చించారు. తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని కూడా సీఎం సూచించారు. ఇందుకు పూర్తి ప్రణాళికలు కూడా సిద్ధం చేయాలని కూడా అధికారులను ఆదేశించారు. అదే గత 2-3 రోజులుగా కూడా రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై అటు కేటీఆర్ కు అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య మాటల యుద్ధం జరుగుతా ఉంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం ముందు పెట్టొద్దు, తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అక్కడి నుంచి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తరలిస్తామంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఈ రోజు రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి రేవంత్ రెడ్డి హాట్ కామెంట్స్ కూడా చేశారు. ఖచ్చితంగా రాహుల్ గాంధీ విగ్రహాన్ని టచ్ చేసి చూడండి ఒకసారి, తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయని కూడా హెచ్చరికలు జారీ చేశారు. అక్కడి నుంచి ఆయన బయలుదేరి సెక్రటేరియట్ కి వచ్చారు. వచ్చిన తర్వాత అధికారులతో సమీక్ష నిర్వహించి ఆవరణ అంతా సచివాలయ ఆవరణం కూడా పరిశీలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో నెలకొల్పుతామని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. Satish.
Right, thank you Chandu.